హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పటి వరకు MS agriculture YouTube ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ కూడా నా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ ఛానల్ పెట్టిన ముఖ్య ఉద్దేశం మాకు తెలిసిన సమాచారంలో రైతులకి ఎంతో కొంత ఉడత సాయంగా మేము సమాచారం అందించాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. కాబట్టి మాకు తెలిసిన నాలెడ్జ్ని రైతులకి షేర్ చేయడం వల్ల వాళ్ళు ఎంతో కొంత తెలుసుకుంటారని అనుకుంటున్నాము. ఇప్పటి వరకు మన MS agriculture YouTube ఛానల్లో చాలా వీడియోస్ అయితే పెట్టడం జరిగింది. అందరూ కూడా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు మమ్మల్ని. దానికోసం నేను ఎప్పటికీ ప్రత్యేకంగా thanks చెప్పుకోవాలి మా సబ్స్క్రైబర్ అందరికీ. అందరూ వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. సో మీరు చేసే ఒక చిన్న లైక్ మాకు ఎంతగానో సంతోషాన్ని ఇస్తుందని గమనించగలరు. దయచేసి వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయగలరని అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో మనం pucchapanta వేసి 14వ రోజు ఇవాళ మనం ఇందులో ఎలాంటి డిసీజెస్ ఉన్నాయి, దీనికి మనము ఇప్పుడు ఏం స్ప్రే చేస్తున్నాము, అందులో ఏమేమి ఇస్తున్నాము అన్నది చూద్దాము. తర్వాత స్ప్రే తర్వాత మనం డ్రిప్లో కూడా మందులు ఇస్తున్నాము. చూడండి, ఇవాళ స్ప్రేలో అబాసిన్ అనే మందుని ఇస్తున్నాము. ఇది క్రిస్టల్ కంపెనీకి సంబంధించిన మందు, 250 ml ఇది. ఇది మనము ఒక 15 ట్యాంకులకి వేయడం జరిగింది. 15 లీటర్ అంటే 15 లీటర్ల ట్యాంకులకు 15 ట్యాంకులకు ఒక పావు లీటరు అబాసిన్ని వాడడం జరుగుతుంది. తర్వాత soft powder, UPL company soft powder, ఇది ఫంగిసైడు. ఇది మనము ఒక హాఫ్ కేజీ 15 లీటర్ల నీటికి వాడుతున్నాము. చూడొచ్చు, 500 గ్రామ్స్ ప్యాక్ ఇది. ఇది మనము 15 లీటర్ల ట్యాంకుకి 15 వేస్తున్నాము. తర్వాత ఇది జిబ్బరిక్ యాసిడ్ అండ్ సీవీడ్స్, ఇంకా జింకు, మెగ్నీషియం అన్నీ ఇందులో సూక్ష్మ పోషకాలు ఉన్నాయి. ఇది వచ్చేసి ఏజిస్ కంపెనీకి సంబంధించిన ప్రోడక్ట్ అండి. ఇది మనము ఒక హాఫ్ లీటర్ తీసుకున్నాము. మనకి 15. ఈ అబాసిన్ ముఖ్యంగా నల్లి మీద మంచిగా పనిచేయడం జరుగుతుంది. తర్వాత ఇది చిన్న సైజు, మనకి అక్కడక్కడ లైట్గా మైట్స్ కూడా కనిపిస్తున్నాయి. వాటి మీద ఇది శక్తివంతంగా పనిచేస్తుందని మనం దీన్ని ఇవాళ వాడడం జరుగుతుంది. దీనికి తోడుగా మనము ఫంగిసైడ్ కూడా ఇస్తున్నాం కాబట్టి మనకి ఏదన్నా ఆకుముడతలున్నా అలాంటివి కూడా కొంచెం కంట్రోల్ అవుతాయి. దాని తర్వాత సూక్ష్మ పోషకాలు కూడా యాడ్ చేస్తున్నాము. సో ఇట్లా మనము ప్లాన్ చేసేటప్పుడు ఏదైనా కూడా ఒక సిస్టమేటిక్గా ప్లాన్ చేసుకుంటే మంచిగా గ్రోత్ రావడానికి కానీ ఈ తెగుళ్ళ నుంచి తట్టుకోవడానికైతే మన పంటకి బాగుంటుంది. కాబట్టి ఇది ఆబాస్ను ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ప్రతి కెమికల్ని కూడా మనము ఇలా వాటర్లో కలిపినప్పుడు మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాతనే వాడుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో జిబరిక్ యాసిడ్ అండ్ సీవీడ్స్ ఉన్న మిశ్రమాన్ని మిక్స్ చేసాము. ఇదిగో చూడొచ్చు, ఇది ఈ మిశ్రమము. మనము ఈ మూడింటిని ఇప్పుడు విడివిడిగా మనం మిక్స్ చేసుకోవడం వల్ల మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇలా మనది చిన్న పంటే కాబట్టి మనము దీన్ని బ్యాటరీ స్ప్రేయర్ సహాయంతో ఇవాళ స్ప్రే చేస్తున్నాము. చూడొచ్చు మీరు ఎంత సింపుల్గా ఒక పాయింట్లో పెట్టుకొని మనం అలా నడుచుకుంటూ వెళ్తుంటే సరిపోతుంది. దీనికి పెద్ద పెద్ద స్ప్రేయర్లు అవసరం లేదు. పవర్ స్ప్రేయర్లు అసలు వాడకూడదు. చిన్న పైరప్పుడు పైరు మెల్ట్ అయిపోతుంది పవర్ స్ప్రేయర్లు ఉన్న స్పీడ్కి. సో మనం ఇలాంటి ప్రెజర్ తక్కువగా ఉన్నటువంటి బ్యాటరీ స్ప్రేయర్లు వాడుకోవడం ఉత్తమం. ఇవాళ మనం డ్రిప్లో వదలడానికి మిశ్రమాన్ని సిద్ధం చేస్తున్నాము. చూడొచ్చు మీరు, యూరియా అనేది మనము ఇవాళ ఎకరానికి 2 కిలోల చొప్పున మిక్స్ చేస్తున్నాము. ఇది యూరియా అండి. ఈ యూరియాని వేసిన తర్వాత అంటారు 999, ఇది NPK ఎరువు. ఇది మనము ఎకరాకి 2 కిలోల చొప్పున ఇవాళ డ్రిప్లో వదలడానికి ప్లాన్ చేసుకున్నాము. ఇవి మనము 9 ఎకరాలకు కలిపి 18 కేజీలు, అంటే ఎకరానికి 2 కిలోల చొప్పున 18 కిలోలు ఇవాళ ఇస్తున్నాము. ఇది నాగార్జున కంపెనీకి సంబంధించిన ప్రోడక్ట్. ఇది 100% వాటర్ సోలబుల్ ప్రోడక్ట్ అండి ఇది. తర్వాత ఇప్పుడు మనం చూస్తున్న ప్రోడక్టు ఇది కావేరీ కంపెనీ నుంచి వచ్చింది. ఇది హ్యూమిక్ యాసిడ్ అండి. ఇది మనము ఇందులో కలుపుకోవడం వల్ల డ్రిప్లో మనకి పంటలో వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందుతుంది. మొక్కకు కూడా మంచి గ్రోత్ రావడానికి ఇది కొంచెం అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మనం హ్యూమిక్ యాసిడ్ అనేది ఇవాళ మన ఫెర్టిలైజర్లోనే మిక్స్ చేసుకొని డ్రిప్ ద్వారానే మొక్కలకు పంపించడం జరుగుతూ ఉంది. దీన్ని మనము ఎకరానికి 1 లీటర్ చొప్పున మనం దీన్ని మిక్స్ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఏ మిశ్రమాన్ని అయినా కూడా మంచిగా కలుపుకున్నప్పుడే మనకి అనుకున్న రీతిలో అది పనిచేయడం జరుగుతుంది. కాబట్టి మనము ఏ మిశ్రమాన్ని వేసినా కూడా దాన్ని మిక్స్ చేసుకోవడంలోనే దాని పనితనం అనేది కొంచెం ఆధారపడి ఉంటుంది. మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి ఏ మందులనైనా కూడా.
ఇప్పటికీ డ్రమ్లో మొత్తాన్ని ద్రావణాన్ని మనము అన్నిటినీ వేయడం జరిగింది. ఇప్పుడు దీనిలో మనం వాటర్ని ఆ డ్రమ్ము ఉన్న ఆ ఖాళీని కూడా ఫిల్ చేసుకుంటాము. చేసుకున్న తర్వాత ఈ కర్ర సహాయంతో లోపల ఉన్న urea and 999 plus humic acid ఈ మూడు మిశ్రమాలని మనము ఇందులో కలిపాము. ఇవి మూడు కూడా మంచిగా కలిసేలాగా ఇలా కర్ర పెట్టుకొని మంచిగా కలుపుకోవాలి. లేకపోతే అడుగున మనకి ఈ 999 ఇవి యూరియా కొంచెం వెయిట్ ఉంటాయి కాబట్టి అడుగున వెళ్ళి అట్లాగే పేరుకొని పోతాయి. సో మనం అప్పుడు మోటార్ ఆన్ చేసినప్పుడు పై నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి, కింద మనకి మందంతా మిగిలిపోతుంది. కాబట్టి ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాతనే మోటార్ను ఆన్ చేసి మనం డ్రిప్లోకి దీన్ని సరఫరా చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ టైము ఏం మందులు పెడుతున్నామన్నది నేను నెక్స్ట్ టైం వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తానండి. ఇప్పటి వరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.